నిర్మాణ ధర్మకర్తల్లో ఒకరైనటువంటి రాఘవేంద్ర గారు ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.
నమస్తే. శ్రీగిరి సంకల్ప సిద్ధి శ్రీ వెంకటేశ్వరాయ నమః. రామానుజయ ఛానల్ నుంచి విచ్చేసినటువంటి మీ అందరికీ శ్రీగిరి సంకల్ప సిద్ధి venkateswara swamy దేవస్థాన కమిటీ నుంచి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మాకు ఎంత ఆనందంగా ఉందంటే మా వ్యవహారాలన్నీ కూడా పక్కన పెట్టేసి స్వామివారి సేవకి మేము అంకితమయ్యాము. కారణం అంటే మన హిందూ ధర్మం ప్రపంచవ్యాప్తంగా ఇది వసుదైవ కుటుంబం. సో ఈ వసుదైవ కుటుంబాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఈ వైకుంఠ ఏకాదశి రోజు రాని వాళ్ళు ఎవరున్నారంటే వాళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీతో పాటు వచ్చేసి స్వామివారిని దర్శించి శ్రీ సంకల్ప సిద్ధి sri venkateswara swamy ఆశీర్వాదం పొందగలని కోరుకుంటున్నాము. అలాగే ఈ క్షేత్రము యాదగిరిగుట్టకు కేవలం 15 కిలోమీటర్ దూరంలోనే ఉందండి. సో కావున మీరందరూ ఈ యాదగిరిగుట్ట దర్శనానికి వచ్చిన వాళ్ళు కూడా మీరు వచ్చేసి స్వామివారిని దర్శించగలరుగా కోరుకుంటున్నాము. ఎలా అయితే తిరుపతిలో పోలి ఉంటుందో అలాగే ఇక్కడ పోలి ఉంది. 7 ద్వారాల దర్శనం ఉంటుంది స్వామివారు, భూవరాహ స్వామి, కోనేరు. అలాగే కాకుండా మీకు తిరుపతిలో రాజంపేట ఉంటుంది, ఇక్కడ రాజంపేట ఉంది. మరి తిరుపతిలో రేణికుంట ఉంటుంది, ఇక్కడ రేణికుంట ఉంది. అక్కడ ఎర్రచందనం ఉంటుంది, ఇక్కడ కూడా స్వామివారి వెనుక భాగంలో ఎర్రచందనం ఉంది. అంటే ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఎలాగైతే తిరుపతిలో పోలి ఉంటుందో ఎర్రచందనం కావచ్చు, రాజాపేట ఎలా సింక్ అవుతుందో అలాగా ఈ క్షేత్రం కూడా అలాగే ఉంది. కాబట్టి మీరు తిరుపతికి వెళ్ళలేని వారు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ ప్రాముఖ్యత ఏంటంటే మీరు ఏదైతే కోరికలను అనుకుంటారో, మీరు సంకల్పించుకుంటారో, మీకు ఎక్కడ కూడా సంకల్ప సిద్ధి sri venkateswara swamy టెంపుల్ అని ఎక్కడ లేదండి. అంటే మనం ఏ కార్యక్రమం చేసినా, ఇంట్లో పూజ చేసినా, ఏం చేసినా సంకల్పం చేసుకుంటాం. అలాగే సంకల్ప సిద్ధి అనేది మీరు ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా సంకల్పించుకొని ఇక్కడికి వచ్చి స్వామిని సంకల్పం మీరు మనసులో అనుకున్న సంకల్పం తీసుకొని మీరు 11 ప్రదక్షిణాలు చేసి 11 కావచ్చు, 21 కావచ్చు, 51 కావచ్చు, 108 కావచ్చు, ఈ ప్రదక్షిణ చేస్తే మీకు అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుస్తాయి. మేము వ్యవహారం చేస్తూ ఇక్కడికి వచ్చి 10 నిమిషాలు వచ్చేసి వెళ్దాం అనుకుంటే అలాంటి హాఫ్ డే, 1 డే స్పెండ్ చేస్తాం. అంటే ఇక్కడ స్వామివారు ఆకర్షిస్తున్నారనమాట. అంటే ఎవరైతే ఒక గంట స్పెండ్ చేద్దామని వస్తారో వాళ్ళు 24 అవర్స్ స్పెండ్ చేసే ఒక ఆకర్షణ ఈ క్షేత్రంలో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, భారతదేశం నుంచి కూడా ప్రతి ఒక్కరూ ఈ క్షేత్రానికి వచ్చి దర్శించాలని కోరుతున్నామండి. Thank you.
Raghavendra గారు.